ఈరోజు మీరందరూ గుర్తుపెట్టుకో, రాష్ట్రం అంతా గుర్తుపెట్టుకోవాలి. నేరస్తులు రాజకీయ ముసుగులో ఉన్నారు, ఘోరాలు చేస్తున్నారు, మనుషులను చంపుతున్నారు, ఆస్తులను కొట్టేస్తున్నారు. అదే సమయంలో మాట్లాడితే ప్రజాస్వామ్యం మాట్లాడుతున్నారు. ఆడబిడ్డల పైన ఇష్టానుసారంగా పోస్టులు పెట్టిన ఈ వ్యక్తులకి ప్రజాస్వామ్యం, ఆడబిడ్డల విలువ తెలియదా? అంటే మనం కుంగి కుంగి చావాలనా? ఆ రోజే మీరు చూశారు, ఏదైతే ముందు గుండెపోటని చెప్పి తర్వాత దాన్ని టెస్ట్ చేపిస్తే, పోస్ట్ మార్టం చేస్తే భయంకరమైన మర్డర్, మొత్తం తలంతా బద్దలు కొట్టేస్తే మెదడు కూడా బయట వచ్చేసిన సందర్భం. ఇల్లు, బాత్రూము, బెడ్రూమ్ మొత్తం కూడా బ్లడ్తో కలిసిపోతే అవన్నీ కడిగేసిన దృశ్యాలు. రెండో రోజు నా మీద పెట్టేశారు. నారాసుర రక్త చరిత్రని పేపర్లు వాళ్ళ పేపర్లో పెట్టి సింపతి సంపాదించుకోవడం ప్రయత్నం చేశారు. అంటే ఒక కరుడు కట్టినటువంటి ఒక నేరస్తుడు ఎలాంటి పనులు చేస్తాడో మీరు గుర్తుపెట్టుకోవాలి. అది మీరు సఫర్ అయ్యారు. ఇప్పుడు అధికారం పోయిన వెంటనే మీరు చూస్తే అనునిత్యం మేము అభివృద్ధి చేయాలని ముందుకు పోతా ఉంటే, అభివృద్ధికి ఒక యజ్ఞమారిగా మేము ఆలోచిస్తూ ఉంటే మా మీద ఎలాంటి సోషల్ మీడియాలో పోస్టింగ్స్ పెట్టి మానసికంగా దెబ్బతీస్తూ మనల్ని బాధ పెట్టే పరిస్థితికి వచ్చారు. ఇది అందుకే చెప్తున్నా, మళ్ళీ ఒకసారి హెచ్చరిస్తున్నా, మీరేమీ చేయలేరు. నేను ఒకటే దేశంలో ప్రపంచంలో ఉండే చట్టాలన్నీ కూడా అధ్యయనం చేస్తా, డెమోక్రటిక్గా ఆలోచిస్తా. ఈ ఆడబిడ్డల క్యారెక్టర్ అసాసినేషన్ చేయాలనుకుంటే కబద్దార్, జాగ్రత్తగా ఉండండి, మిమ్మల్ని వదిలిపెట్టే సమస్య లేదని హెచ్చరిస్తున్నా.